శ్రీశైలంలో పాలధార, పంచదార చూసిన తర్వాత శిఖరం ఇంచుమించుగా 4 to 5 kilometres దూరంలో అయితే ఉంటుంది. మేమైతే శిఖర దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత మొత్తం లొకేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చాలా కోతులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంచుమించుగా తల్లి పిల్ల ఉన్నట్టయితే చాలా కోతులు ఉంటాయన్నమాట. మన చేతిలో ఏమన్నా సరే ఇవి వెంటనే లాక్కెళ్ళిపోతాయి కాబట్టి పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళ చేతిలో ఏమన్నా స్నాక్స్ లాంటివి ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. చాలా కోతులు ఉంటాయి. పైకి మనం వెళ్ళాలంటే ఇక్కడ ఈచ్ వన్ వచ్చి 20 రూపీస్తో టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఫ్లోటింగ్ తక్కువగానే ఉంది. నార్మల్గా అయితే చాలా మంది జనం ఉంటే మాత్రం లైన్లో వెయిట్ చేసి మరీ వెళ్ళాలన్నమాట. ఇంతకీ ఈ శిఖర దర్శనం అంటే ఏంటంటే అండి, పైన ఒక నంది ఉంటుందన్నమాట. ఆ నంది కొమ్ముల మధ్యలో చూస్తే శ్రీశైల గోపురానికి ఉన్న కలిశాలు కనుక మనకి కనిపిస్తే ఇంకా పునర్జన్మ అనేది ఉండదంటండి. అసలు ఎవరికి కూడా అవి కనిపించడం సాధ్యం కాదు. అలా కనిపించిన వాళ్ళకైతే తప్పకుండా పునర్జన్మ అనేది లేకుండా మోక్షం అయితే కలుగుతుందనమాట. ఇలా మనం అందరం చూస్తాం తప్ప మనకి ఇక్కడి నుంచి అయితే ఏం కనిపించదు. ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి వెళ్తారు. ఇలా దూరం నుంచి కనిపించదు కాబట్టి ఇక్కడ పక్కనే మనకి బైనాక్యులర్ పెట్టుకుని అయితే ఉంటారండి. ఈచ్ వన్కి ఒక 10 రూపీస్, 5 రూపీస్ ఉంటుంది మేబీ. అది ఇచ్చి కనుక మనం బైనాక్యులర్లో చూస్తే మొత్తం మనకి ఇక్కడి నుంచి శ్రీశైలం మొత్తం అన్ని గోపురాలు, కలశాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగైతే ఎవరికి కనిపించదు. ఒకవేళ కనిపిస్తే ఖచ్చితంగా మోక్షం వచ్చేస్తుందని చెప్తారనమాట. ఇలా ఈ నంది కొమ్ముల నుంచి చూసినప్పుడు మనకి ఆలయంపై ఉన్న శిఖరాలు అంటే కలశాలు ఉంటాయి కదండి, అవి కనుక కనిపిస్తే ఖచ్చితంగా 6 నెలల్లో అయితే చనిపోయి మళ్ళీ పునర్జన్మ అయితే ఉండదని చెప్పి అయితే మనకి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. మీరు కూడా శిఖర దర్శనం చేసుకుని ఉంటే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.